మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నలుగురు మెదక్ జిల్లాకు చెందిన వాళ్లే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సునీతా లక్ష్మారెడ్డి, నర్సాపూర్, కొత్త ప్రభాకర్ రెడ్డి, దుబ్బాక, గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్ చెరు, మాణిక్ రావు, జహీరాబాద్ కలవడం జరిగింది. ఈ నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మెదక్ జిల్లాకు సంబంధించిన పలు అంశాలను CM Revanth Reddy దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇదే సమయంలో తమ నియోజకవర్గాలలో సమస్యలను కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. మొన్నటి వరకు దావోస్ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి నేడే హైదరాబాద్ తిరిగి వచ్చారు. దావోస్ పర్యటనలో CM Revanth Reddy బీఆర్ఎస్ పార్టీని వంద మీటర్ల లోతుల పాతి పెడతామని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కూడా బీఆర్ఎస్ లో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ముప్పై తొమ్మిది ముక్కలవుతారని వ్యాఖ్యానించారు. అంతేకాదు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముప్పై మంది ఎమ్మెల్యేలు Congress తో టచ్ లో ఉన్నారని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీలో పది మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉంటారని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రితో భేటీ కావటం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.